Welcome to my channel. మనం ఇప్పుడు చిన్నపిల్లలు పెట్టుకునేటువంటి ఒక నెక్ బ్యాండ్ నేర్చుకుంటున్నాము. దానికి ఈ నెంబర్ సూదులను, మనకు కావలసిన ఊలు, దీన్ని మనం నీడిల్ మీద ఇలాగ రింగ్స్ వేసుకోవాలి. మనం చిన్నపిల్లలు నెక్ సరిపడగా మనం కొలత తీసుకుని రింగ్స్ వేసుకున్నా పర్వాలేదు. చిన్నపిల్లలు ఐదు ఆరు సంవత్సరాల పిల్లలైతే ఒక నలభై ఐదు రింగ్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం రింగ్స్ వేసుకొని ఇలా రింగ్స్ వేసుకొని మరొక నీడిల్తో మనం అల్లిక అల్లుతామన్నమాట. ఈ విధంగా వీటిని స్వెటర్ సూదులు అంటారు. ఈ రెండు సూదులతోనూ అల్లితే ఒక మంచి మంచి డిజైన్స్ వస్తాయి. ఈ అల్లిక చాలా గట్టిగా ఉంటుంది అన్నమాట. ఈ విధంగా అల్లుకోవాలి. మధ్యలో ఏ రింగు కూడా ఊడిపోకుండా అల్లాలి. ఈ అల్లిక ముఖ్యంగా ఎక్కడ ఏ రింగు మిస్ అయినా సరే మొత్తం అల్లికంతా పాడైపోద్ది అన్నమాట. కాబట్టి కంగారు కంగారుగా కాకుండా ఇలా మెల్లిమెల్లిగా ఒక రింగ్ని మరో సూది మీదకి ఇలాగా అల్లుతూ ఉండాలి. ఇప్పుడు మనం ఫస్ట్ లైన్ వేస్తున్నాము. ఇలా కంప్లీట్ అయిన తర్వాత సెకండ్ లైన్ మళ్ళీ అలాగ మనం ఒక ఐదు లైన్లు మనం వెయ్యాలి. ఎక్కడ మధ్యలో రింగు ఊడిపోకుండా గట్టిగా పట్టుకొని ఇలాగ అల్లాలి. ఈ నెక్ బ్యాండ్కి సింగిల్ కలర్ అయితేనే బాగుంటుంది. లాస్ట్ వరకు వీడియో చూడండి. ఇలా మనం లైన్ వెంబడి లైను అల్లుకోవాలి.
ఈ డిజైన్కి మనం ఒక మీడియం సైజు వెడల్పు అయితే సరిపోతుంది, ఎక్కువగా వేసుకున్నా బాగుండదు. ఇదిగో నేను లాస్ట్ లైన్ వేస్తున్నాను. ఈ మాత్రం వెడల్పు సరిపోతుంది నెక్కకి పెట్టడానికి, ఈ మాత్రం సైజు సరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని కంప్లీట్ చేసినట్లే లెక్క. ఇప్పుడు లాస్ట్ లైన్లో మనం రింగ్ వెంబడి రింగ్ని మారుస్తూ క్లోజ్ చేస్తామన్నమాట. ఈ అల్లికలో ఈ క్లోజ్ చేయడమే చాలా జాగ్రత్తగా నేర్చుకోవాలి. ఈ విధంగా క్లోజ్ చేయాలి. చివరి వరకు చూడండి. కొన్ని రింగ్స్ ఇలా వేయడం అలవాటు చేసుకుంటే ఖచ్చితంగా ఒక్కొక్క రింగ్ని క్లోజ్ చేయడం తెలుస్తుంది. ఇలా మనం అన్ని రింగుల్ని కూడా క్లోజ్ చేయాలి. రింగులు క్లోజ్ చేసినప్పుడు కూడా ఏ రింగు కూడా ఊడిపోకుండా చూసుకోవాలి. ఈ అల్లిక చాలా బా గట్టిగా ఉంటుంది, ఏమాత్రం కూడా ఊడిపోవడం అలా ఉండదు. ఇదిగో లాస్ట్ లాస్ట్ రింగ్ వేస్తున్నాను. ఇలా మనం ఏ రింగు ఊడిపోకుండా నీట్గా కంప్లీట్గా రింగ్స్ ఈ విధంగా క్లోజ్ చేయాలి. ఈ అల్లికకే ఈ విధంగా నేర్చుకోవాలి. ఈ అల్లికను ఇలాగే కంప్లీట్ చేసి ఈ రింగ్స్లో నుంచి ఇలాగా మొత్తం లాస్ట్ వరకు చేసిన తర్వాత ఇదిగో ఈ విధంగా ముడి వేసుకొని కట్ చేస్తాం అన్నమాట. ఇప్పుడు మనకి అల్లిక కంప్లీట్ అయ్యింది. ఈ విధంగా ఇంకా మనకి మేడకి సరిపోదు అనుకుంటే మనం ఇంకా రింగ్స్ పెంచుకుంటే సరిపోతుంది. ఈ విధంగా దాన్ని ఫోల్డింగ్ చేసి దానికి మనం రెండు నొక్కుడు బటన్స్ ఈ విధంగా చూపిస్తున్న విధంగా కుట్టుకోవాలి. కుట్టుకొని అలా ప్రెస్ చేసినట్లయితే అది మెడలో పెట్టుకొని తీసుకోవటానికి మళ్ళీ పెట్టుకోవడానికి బాగుంటుంది. ఈ విధంగా మధ్యలో సరిగ్గా సెంటర్ చూసుకొని ఏదో ఒక మంచి డిజైను అల్లిన దానికి సరిపోయేటట్లుగా ఇలాగ ఏదన్నా ఫిట్ చేసుకుంటే మెడకు పెట్టుకున్నప్పుడు అది మెడకి చక్కగా కనిపిస్తుంది అన్నమాట. ఈ విధంగా కొన్ని అల్లినవి చూపిస్తాను, కొన్ని కలర్స్ చూపిస్తున్నాను. ఆ పిల్లలకి ఆ డ్రెస్సెస్ మీదకి ఆ కలర్ కాంబినేషన్ మనం ఇలా అల్లుకున్నట్లయితే మ్యాచింగ్ బాగుంటుంది. ఇది ఒక మంచి డిజైను. ఈ డిజైన్ మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.